చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు చేసిన మరొక మోసం ఏంటంటే, మొదలేమన్నాడు, నేను రాగానే సంవత్సరానికి రెండు లక్షలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేకపోయిండు. ఇయ్యలేకపోయిన ఇంత లోపల ఏమైంది, కోర్టుల ఆర్డర్ వచ్చింది వర్గీకరణ చేయాలి అని చెప్పి. అందులో మోడీ గారు చేసింది ఏం లేదు, రేవంత్ రెడ్డి గారు చేసింది ఏం లేదు. సుప్రీంకోర్టులో ఆర్డర్ వచ్చింది వర్గీకరణ చేయాలి అని చెప్పి. వర్గీకరణ చేయాలనగానే నాకు ఐడియా వచ్చింది, అరే నేను ఎట్లా ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నా కాబట్టి ఒక లింక్ పెడదామని చెప్పి ఇగో వర్గీకరణ అయ్యే వరకు నేను జాబ్లు ఇవ్వబోయని మొదలుపెట్టిండు. ఆరు నెలల తీర్పు వచ్చి ఇప్పటిదాకా ఆళ్ళలేదు సూలేదు అన్నట్టు ఉన్నది పరిస్థితి. ఇప్పుడు ఇక తప్పక మనందరం వెంటబడి లొల్లి పెడితే కులగణన చేయాల్సి వచ్చింది. లొల్లి పెడితే కులగణన చేసేవారన్నా రిపోర్ట్ దాచుకుంటారా? అసెంబ్లీలో పెట్టాలి కదా. ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా నేను ఈ వేదిక ద్వారా, అన్న చెప్పింది కరెక్ట్, వర్గీకరణ రెండు వేల పదకొండు జనాభాతో చేస్తా అంటున్నా ఆయన. నిన్నగాక మొన్ననే లెక్క చేసింది కదా రాష్ట్ర ప్రభుత్వం, మరి మొదలు ఆ లెక్కలన్నా బయట పెట్టాలి కదా. ఆ లెక్కలు బయట పెడతలేరు, ఎందుకంటే తెలుస్తుంది కదా దళితులు పదిహేను శాతం కాదు ఎక్కువ ఉన్నారని తెలుస్తుంది కాబట్టి ఆ లెక్క బయట పెడతలేరు. ఒకటిగా వర్గీకరణ పేరు చెప్పి ఈ ముఖ్యమంత్రి గారు చేసిన మరొక మోసం ఏంటంటే, మొదలేమన్నాడు, నేను రాగానే సంవత్సరానికి రెండు లక్షలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఇయ్యలేకపోయిండు. ఇయ్యలేకపోయిన ఇంత లోపల ఏమైంది, కోర్టుల ఆర్డర్ వచ్చింది వర్గీకరణ చేయాలి అని చెప్పి. అందులో మోడీ గారు చేసింది ఏం లేదు, రేవంత్ రెడ్డి గారు చేసింది ఏం లేదు. సుప్రీంకోర్టులో ఆర్డర్ వచ్చింది వర్గీకరణ చేయాలి అని చెప్పి. వర్గీకరణ చేయాలనగానే నాకు ఐడియా వచ్చింది.